ముందుగా వచ్చే పక్షానికి సమస్య. పుడకను గొంటి పానకము పుల్కలు రేపు రుచిన్ వెలార్చగన్. పుడకను గొంటి పానకము పుల్కలు రేపు రుచిన్ వెలార్చగన్. పుడకను గొంటి పుడకను గొంటి పానకము పుల్కలు రేపు రుచిన్ వెలార్చగన్. ఇక పూరణలు కిందటిసారి ఇచ్చిన సమస్యకు వచ్చినవి. గన్నవరపు దుర్గాప్రసాద్ గారు, విశ్రాంత ఆంగ్ల భాషోపాధ్యాయులు, సాలూరు. ఏ యుగమందునైనను మహీస్థలి కాశిక పట్టణం బహో పాయగజేయు నౌఘముల పావన ధార్మిక సత్ఫలం బిడున్ దాయత సద్గృహస్థు తగతానములాడ త్రివేణి యొద్ద పాయలు మూడు నేకమును పాయము పాతక నాశ నాసిగన్. చిరువోలు విజయ నరసింహారావు గారు, రాజమహేంద్రవరం నుండి. కాయము గల్గునంత శుభకార్యము జేయగ గణ్యమౌ కదా, చేయగ దోషకృత్యములు చిక్కును పాపపు కూపమందునన్ పాయగజేయ పాపములు భక్తిని స్నానములాచరించగా పాయలు మూడు నేకమును పాయము పాతక నాశ నాసిగన్. చిరువోలు సత్యప్రసూన గారు, న్యూఢిల్లీ నుండి. లెక్కకు వచ్చు పుణ్యమది లెస్సగ సల్పగ స్వీయ ధర్మమున్ మిక్కిలి నమ్మకమ్మునకు మేటిగ నిల్చును. వీరు గత గత పక్షం ఇచ్చిన సమస్యకు పూరణ పంపించారు. వచ్చే పక్షానికి పూరణ సమర్థంగా పంపించడానికి వీలుగా సమస్య మరొకసారి. పుడకనుగొంటి పానకము పుల్కలు రేపు రుచిన్ వెలార్చగన్. దివాకర్ల శకుంతల గారు, తంటాడ, గజపతి నగరం నుండి. కాయము నిత్య సత్యమని కాలము చూడక దేహపాత్నయే ధ్యేయము చేయుటెందు గుణహీను నికృష్టపు మానవాళికిన్ పాయగజేసి దుర్గతుల పారము చేర్చు త్రివేణి సంఘపున్ పాయలు మూడు నేకమును పాయము పాతక నాశ నాసిగన్.
పూరణకర్తలకు వినయపూర్వకమైన మనవి. చక్కటి దస్తూరితో కార్డు లేదా ఇన్లాండ్ లెటర్ కార్డు లేదా కాగితం మీద రాసి కవర్లో పెట్టి పంపించవచ్చు, మెయిల్ చేయొచ్చు. చేస్తే చక్కగా అక్షరం పోలిక కళ్ళకు కట్టి మీరు రాసిన అపూర్వమైనటువంటి ఆ పద్యభావం ప్రజకు అందే అవకాశం ఉంటుంది. ఒక కాగితం మీద రాసి మళ్ళీ దాన్ని ఫోటో తీసి దాన్ని మళ్ళీ కాగితం మీద ఏదో ఒక ప్రక్రియ, అంత కష్టపడక్కర్లేదు. సమస్య చక్కగా సులువుగా పూరిస్తున్నారు కదా. సమస్యని పూరించి పంపించినప్పుడు చదవడాన్ని సమస్యగా మనం మార్చుకోకూడదు కనుక ఈ పెట్టిన చెప్పిన మూడు విధానాల్లో ఏదో ఒకటి అవలంబిస్తే చాలు. దానివల్ల ఏంటంటే కొన్ని పద్యాలు ఆస్వాదించడానికి వీలుగా చదువుకోవడానికి అవకాశం లేకుండా పక్కకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది, అంత మంచి భావాలతో ఉన్నా కూడా. బాలప్పగారిపల్లి, సత్యసాయి జిల్లా, మరక నారాయణ రెడ్డి గారు. కాయము శాశ్వతంబుగును కావున దేహి మదాదులన్ మనోదాయలగుల్చి మామూల విదాయకనుండ గ్రహించుటొప్పు వాలాయము భక్తి దీక్షయు విరాగము అట్టి నా పాయలు మూడు నేకమునుపాయము పాతక నాశనన్. భైరవభట్ల శివరాం గారు, కొక్కిరాపల్లి, అనకాపల్లి జిల్లా నుండి. కాయపు కర్మలన్నీయును కామిడి నుందుచు మేలుగాగ తా పాయము లెక్కజేయకను పాటవముందుచు కుంభమేళకున్ ఆయతమైన సాధుజనతారవమైనది గాంచినంతయా పాయలు మూడు నేకము నుపాయము పాతక నాసినాశిగన్. గనవరపు సూర్యనారాయణమూర్తి గారు, కొల్లివలస నుండి. కాయమ శాశ్వతం మనుచు కాని పణుల్ వరదనుచు బుద్భుత ప్రాయము యవ్వనంబనుచు బంధు సుతాదుల మిత్ర సంఘముల్ పాయుదురుంచి నిజ భక్తియు జ్ఞాన విరాగ వృత్తులన్ పాయలు మూడు నేకముపాయము పాతక నాశనాశిగన్. వచ్చే పక్షానికి సమస్య పొడకనుగొంటి పానకము పుల్కలు రేపు రుచిన్ వెలార్చగన్. పన్నాల దుర్గాప్రసాద్ గారు, విశాఖపట్నం నుంచి. తీయని భవనాగరిమ తీర్థములన్ మునుకల్ ప్రయాగలోన్ చేయగ భక్త కోటికిని స్నిగ్ధ మనోహర పుణ్యమబ్బగా శ్రేయము పుత్ర పౌత్రులకు సేముషిగాంతురు సమస్త మానవుల్ పాయలు మూడు నేకమును పాయము పాతకనాశ నాశిగన్. చివుకుల అచ్యుత దేవరాయలు గారు, న్యూజెర్సీ, అమెరికా నుండి. కాయును జీవితంబులను కష్టములొందక సంతసింపగన్ పూయును జ్ఞానచంద్రికలు ముచ్చట గొల్పు ధరిత్రినిన్ సాయము శ్రద్ధ బుద్ధి కృషి సంఘటితంబుగ నిండు చేయగన్ పాయలు మూడు నేకము ఉపాయము పాతక నాశనాశిగన్.
కె ఈశ్వరప్ప గారు ఆలూరు కర్నూలు జిల్లా నుండి. శ్రేయమే కుంభమేళ పరిశీలన చేయ త్రివేణీ సంగమం కాయుదురచ్చటన్ జలగ కౌతుకవేత్తలు స్నానమాడగా మాయును పాపముల్ అనుచు మంగళదాయకమైన నది పాయలు మూడు రేకమును పాయము పాతక నాసినాసిగన్. శృంగవరపుకోట నుండి నాగమంజరి కుమ్మ. రాయర రామకోటులును రాసులు రాసులు పాపభీతితోన్ చేయరి పుణ్యకారములు చేర్పుగ స్వర్గము పుణ్యలబ్ధితోన్ పాయలు మూడు నేకము నుపాయము పాతకనాశనాసిగన్ ఆయమ బాధలున్ వదిలి హాయిగ జీవుడు మోక్షమందగన్ ఆయమ బాధలున్ వదలి హాయిగ జీవుడు మోక్షమందగన్. వచ్చే పక్షానికి సమస్య. పొడకను గొంటి పానకము పుల్కలు రేపు రుచిన్ వెలార్చగన్. భాగవతుల కృష్ణారావు గారు విశాఖపట్నం నుంచి. ఆ యమునా నదిన్ కలియన్ అంబరమున్ దిగినట్టి గంగయున్ పాయక పుష్కరం మునన్ ఉపాయముతో ప్రవహింప గుహ్యమై సాయముగా సరస్వతియు సాగగ పుష్కరమా ప్రయాగలో పాయలు మూడు నేకమును పాయము పాతకనాశ నాసిగన్. కరణం రాజేశ్వరరావు గారు హిందూపురం నుండి. సోయగమై ప్రవాహములు శోభలు గుర్చుచు భారతావనిన్ వేయి శుభంబులన్నమ పేరిమి సాయమణర్పి పంటకున్ శ్రేయముగూర్పు వేణులై శ్రీకర పర్వపు కుంభమేళగా పాయలు మూడు నేకమును పాయము పాతకనాశనాశిగన్. గుండా వెంకట సుబ్బ సహదేవుడు గారు పొద్దుటూరు. శ్రేయము గూర్చి సద్గతులు సిక్కగ తాతలకించి భక్తితో ధ్యేయమున్ భగీరథుడు దింపక ధాత్రికి వేడనీశ్వరా పాయక నిల్చి గంగగొని పావనముందగ జూటమందునన్ బాయలు మూడు నేకమును పాయము పాతక నాశనాశిగన్. చావలి SESHADRI స్వామి గారు మరణం విజయనగరం నుండి. మూడు నేకమును పాయము పాతక నాశనాశిగన్. మాయల పాప కర్మముల మార్గము నిత్యము సంచరించుచున్ పోయిన కుంభమేళకును పుణ్యము పొందుట సాధ్యమవ్వునే మాయవు పాతకంబుల విమారవు కర్మఫలంబులెక్కలున్ పాయకమూడు నేకమును పాయము పాతక నాశనాసిగన్.
బిఎల్ నరసింహం గారు, నర్సాపురం. ఆ యమున సరస్వతి సురాపక గంగ ప్రయాగ భూమిలో ధ్యేయము కుంభమేళముగ తీరుపపాపము భక్తకోటికిన్ శ్రేయము గుర్ప సాగినవి స్నిగ్ధ మనోహర రాజమానమై పాయలు మూడు నేకము నుపాయము పాతక నాశనాశికిన్. భాగవతులు పద్మావతి గారు, రుస్తుంబాద. శ్రేయము గుర్ప లోకులకు స్నిగ్ధ మనోహర తీర్థరాజముల్ ఆయమునా సరస్వతి సురాపక గంగ ప్రయాగ భూమిలోన్ హాయిగా సాగుచుండినవి నడ్డి జనాళికి మోక్షమీయనా పాయలు మూడు ఏకము నుపాయము పాతక నాశనాశిగన్. బి రేవతి శ్రీనివాస్.